శ్రీలక్ష్మి గారు ఈమె తెరపై కనిపిస్తే చాలు ప్రేక్షకుల పెదాలు ఇట్టే విచ్చుకుంటాయి. ఆమె నవ్వుల పువ్వులు ఏరుకోవడంలోనే తెలుగు ప్రేక్షకులకు చెక్కిలి గింతలు పుడుతూ ఉంటాయి. కథానాయికగా పరిచయమైన శ్రీలక్ష్మి తర్వాత హాస్యనటిగా మంచి పేరు తెచ్చుకున్నారు. జంధ్యాల చిత్రాల ద్వారా శ్రీలక్ష్మికి విశేషమైన గుర్తింపు లభించింది. ఇక రాజేంద్రుడు, గజేంద్రుడు, మాయలోడు, శుభ సంకల్పం వంటి చిత్రాల్లో శ్రీలక్ష్మి అభినయం అందరికీ కితకితలు పెడుతూ ఆకట్టుకుంది. ప్రస్తుతం తన వయసుకు తగ్గ పాత్రల్లో ఆమె అలరిస్తుంది. అయితే శ్రీలక్ష్మి గారి ఇద్దరు కూతుర్లు కూడా నటులే. వీరిలో పెద్ద అమ్మాయి తమిళ సీరియల్స్లో నటిస్తుంది. అలాగే చిన్నమ్మాయి వచ్చేసరికి అప్పట్లో మొగలి రేకులు సీరియల్లో ఎంతగానో ఆకట్టుకున్న దేవి. ఇప్పుడు శ్రీలక్ష్మి గారి అమ్మాయి ఫోటోలను మనం చూసేద్దాం. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.